హాయ్ ఫ్రెండ్స్, చాలా మందికి ముందు భాగం కుట్టేటప్పుడు మాకు సరిపోవట్లేదు, టైట్ అవుతుంది అని అడుగుతున్నారు. అంటే మనం ఇది వేసిన తర్వాత వెనక భాగం ఎట్లుంటది, మనం ఫోల్డ్ చేసినప్పుడు ఈ వెనక భాగంకి ఈ ముందు భాగము ఇలా పెట్టి చూసినప్పుడు మాకు ముందు భాగం తక్కువ వస్తుంది, మాకు వేసుకున్నాక కూడా టైట్ వస్తుంది. అంటే ఈ వీపు కంటే ఇలా తక్కువ వచ్చి ఇట్లా తక్కువ వచ్చినా కొంతమందికి ఫిట్టింగ్ కుదురుతుంది, కానీ మాకు చాలా టైట్ అవుతుంది అన్నప్పుడు ఏం చేయాలంటే మనం ఈ పార్ట్ లోని అంటే సైడ్ కుట్లు వేసుకుంటాం కదా, ఈ పార్ట్ లో నుంచి ఇటు 1 ఇంచ్ పెంచాలి, ఇది 1 ఇంచ్ పెంచాలి. అంటే ఇలా క్రాస్ రావడం వల్ల మీకు ఈ క్లాత్ ఇక్కడ డాట్స్ వేయడం వల్ల మీకు ఈ క్లాత్ అంతా యాడ్ అయిపోయి ఈ పక్కల కుట్లు వేసేటప్పుడు మీకు సరిపోతుంది. ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైనా సరే ఈ పాయింట్ ఇంతే దిగుతుంది, ఇంకా దించుకోవడం కూడా ఇష్టం లేదు, మాకు ఇక్కడ లూజ్నెస్ వస్తుంది కానీ మాకు టైట్ అవుతుంది అన్నప్పుడు ఇలా పెంచుకోండి. ఇంకా చాలా మట్టుకైతే లైన్ మీదకి వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఇలా పెంచుకుంటారు, మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Okay, bye.